మీ సంగతి ఏమో కానీ నేనైతే చాలా బ్లెస్ అవుతున్నాను. దైవజన్ వంశీ గారు చాలా అద్భుతమైన టాపిక్ డీల్ చేశారు. చాలా నచ్చిన టాపిక్ అది. అంటే దేవుడు ఆయనకి ఇచ్చిన వరం చాలా ప్రశాంతంగా, హాయిగా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, గట్టి గట్టి అరుపులు కేకలు లేకుండా, ఎవరిని ఉలిక్కి పడేలా చేయకుండా, ఎలాంటి సవాళ్ళు గందరగోళాలు లేకుండా ప్రశాంతంగా దేవుని వాక్యాన్ని చక్కగా మరి విసిద్ధపరచడం ఆయనకున్న ప్రత్యేకమైన వరం. సంతోషిస్తున్నాను. మరి ఈ చిన్నికి మరి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయో నాకు తెలియదు. మళ్ళీ కొత్త టాపిక్ తెచ్చాడు. కనుక ఈ కాన్సెప్ట్ కూడా బాగుంది. భ్రమపరిచి క్రైస్తవ్యం, క్రీస్తు గురించి అవగాహన లేకపోవడం. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వైవిధ్యమైన ప్రత్యక్షత ఉంటుంది. ఇప్పుడు ఈ సిద్ధపాటు అనే దాని మీద అనేక మంది దైవజనులు అనేక రకాలుగా మాట్లాడి ఉంటారు. ముగింపు వర్తమానం అదొక వైవిధ్యమైన శైలిలో, అలాగే భ్రమపరచడం మీద కూడా చాలా వైవిధ్యమైన ప్రసంగాలు మనం వినబోతూ ఉన్నాం. అంటే నేను ఇట్లాంటి ఈ ఈ కాన్సెప్ట్ మీద ఆల్రెడీ ఒక పాట రాశాను. క్రైస్తవం ఇవాళ కొత్త పుంతలు దొక్కుతాం. చాలామంది ఇదివరకు విశ్వాసులు కూడా కాస్త ఒక కృతజ్ఞత, ఒక గ్రాటిట్యూడ్, ఒక కట్టుబాటు ఉండేది. ఎవరి ద్వారా రక్షణలోకి వచ్చాము, ఎవరి ద్వారా ఆత్మీయకు పెంచబడ్డాము, ఏ సంఘానికి మనం చెందిన వాళ్ళము అనే కాస్త ఒక బాధ్యత అని ఉండేది. ఈ రోజుల్లో బాధ్యతలు మర్చిపోతున్నారు విశ్వాసం. మోకాళ్ళ మీద పడి కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసి సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించి సంఘంలో వారిని పెంచిన ఆత్మీయ తల్లిదండ్రులు మర్చిపోయి చిన్న చిన్న ప్రలోభాలకు లొంగిపోయి పరుగులెట్టేస్తున్నారు. ఇవాళ సౌకర్యాలు వెంటబడుతున్నారు. ఆకర్షణీయమైన బోధలు, ప్రలోభ పెట్టే బోధల వెంట ప్రజలు పరుగెడుతున్న దినాల్లో ఉన్నాం. కనుక ఇప్పుడు ఈ ఈ కాన్సెప్ట్ చాలా అవసరమే. కింద ఇంకో మాట రాశాడండి, ఎలాగొస్తాయి మరి ఎవరన్నా చెప్తారో మరి ఈయన కొత్తనే తెలియదు కానీ చిన్ని చూడండి, గమనిగానే కింద ఒక మాట రాశాడు, మరుగున పడిన గ్రంథపు మాటలు తెరవబడుతున్నాయని. వండర్ఫుల్. కాబట్టి కొన్ని కొన్ని సత్యాలు మనకి ప్రకటించబడట్లేదు. అలాంటి వాటిని మరి వేదిక ద్వారా ప్రకటించే ప్రయత్నం చేయడం, ప్రత్యేకంగా చిన్నికి అలాగే తల్లిగారికి ప్రత్యేకమైన అభినందనలు. అమ్మా, మీరు నాన్నగారి కంటే ఇంకో సంవత్సరం ఎక్స్ట్రా జన్మదినం జరుపుకున్నారు. నాన్నగారు ఎనభై నాలుగులో చనిపోయారు, కనుక ఎనభై ఐదు అనగానే అదే గుర్తొచ్చింది. ఇంకా మీరు అనేక దినాలు ఉండాలి. కొంతమంది వ్యక్తులు వాళ్ళు యాక్టివ్గా లేకపోయినా, ఏ పని చేయకపోయినా వాళ్ళు మన మధ్య ఉండడమే ఆశీర్వాదం. ఆమేనానండి. కనుక తల్లిగారి ప్రజెన్స్ ఆశీర్వాదం కుటుంబానికే కాదు, ప్రాంతానికి, మనకందరికీ ఆశీర్వాదం. రైట్, పాట పాడుతున్న అసలుకు నకిలీకి తేడా తెలియని జనం, సులువుగా భ్రమలోకి లాగబడుతున్న విధం, క్రీస్తు లేని క్రైస్తవ్యం ప్రబలమవుతున్న కాలం. అసలుకు నకిలీకి తేడా తెలియని జనం, సులువుగా భ్రమలోకి లాగబడుతున్న విధం, క్రీస్తు లేని క్రైస్తవ్యం ప్రబలమవుతున్న వైనం, భక్తి నీడలో భ్రష్టత్వం పెరిగిపోతున్న కాలం. ఎందుకిలా కనిపించదలా దేవుని అభిమతం, తీరుటలా నెరవేరుటలా క్రీస్తుని ఆశయం, పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం, పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. అసలు నకిలీకి తేడా తెలియని జనం. ఐదు వందల ముప్పై తొమ్మిదో పాట, జీవస్వరాల పుస్తకంలో ఐదు వందల ముప్పై తొమ్మిదో పాట. భారముతోటి చేసిన ప్రార్థన ఫలితం, వాక్యము చాటి కూర్చిన ఆత్మల సుధనం, భారముతోటి చేసిన ప్రార్థన ఫలితం, వాక్యము చాటి కూర్చిన ఆత్మల సుధనం, ప్రచారాలకు పట్టబడి సౌకర్యాలను ఆశించడం, ప్రలోభాలతో తిప్పబడి మందిరాలను మార్చేయడం, నిజమైన సేవకుల కష్టార్జితం చేజారిపోతుంటే బాధాకరం. ఎందుకిలా కనిపించదలా దేవుని అభిమతం, తీరుటలా నెరవేరుటలా క్రీస్తుని ఆశయం. పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. అసలు నకిలీకి తేడా తెలియని జనం. పరిచారము చేయాల్సిన శిష్యుల బృందం, ప్రభు తట్టు ప్రజలను తిప్పాల్సిన సైన్యం. పరిచారము చేయాల్సిన శిష్యుల బృందం, ప్రభు తట్టు ప్రజలను తిప్పాల్సిన సైన్యం. భజంత్రీలుగా మార్చుకొని లాభాపేక్షతో జీవించడం, జనం భక్తిని వాడుకొని ఆస్తుల చిట్ట పెంచేయడం, సరి అయిన బోధకుల వాక్యామృతం వినువారు కరువైతే బాధాకరం. ఎందుకిలా కనిపించదలా దేవుని అభిమతం, తీరుటలా నెరవేరుటలా క్రీస్తుని ఆశయం. పరికించలేమ వాక్యం గ్రహించలేమ సత్యం, పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. అసలు నకిలీకి తేడా తెలియని జనం. పరిశుద్ధులుగా పిలువబడిన జనాంగం, ప్రతి విషయములో వర్ధిల్లాల్సిన సంఘం. పరిశుద్ధులుగా పిలువబడిన జనాంగం, ప్రతి విషయములో వర్ధిల్లాల్సిన సంఘం. కథల బోధల వెంటపడి సత్యాన్వేషణ మానేయడం, కలిమి వృద్ధికి ఆశపడి దుష్టుని మాయకు లోనవ్వడం, ఘనమైన భక్తుల ప్రాణార్పణం ఉపయోగపడకుంటే బాధాకరం. ఎందుకిలా కనిపించదలా దేవుని అభిమతం, తీరుటలా నెరవేరుటలా క్రీస్తుని ఆశయం. పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. అసలు నకిలీకి తేడా తెలియని జనం, సులువుగా భ్రమలోకి లాగబడుతున్న విధం. క్రీస్తు లేని క్రైస్తవ్యం ప్రబలమవుతున్న వైనం, భక్తి నీడలో భ్రష్టత్వం పెరిగిపోతున్న కాలం. ఎందుకిలా కనిపించదలా దేవుని అభిమతం, తీరుటలా నెరవేరుటలా క్రీస్తుని ఆశయం. పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం. పరికించలేమ వాక్యం, గ్రహించలేమ సత్యం, అసలు నకిలీకి తేడా తెలియని జనం. నేను అనుకుంటాను ఈ పాట ఈ సబ్జెక్ట్ చాలా కనెక్టింగ్గా ఉందని అనుకుంటున్నాను. కాబట్టి ఈ రాత్రి వర్తమానం కూడా, ప్రారంభ వర్తమానం కూడా అద్భుతమైన రీతిలో వినబోతున్నాం. ఎవరు జారుకునే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే.